హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel. ఈరోజైతే మేము tirumalaకి స్టార్ట్ అయ్యామండి గురువారం. ఇక్కడ తిరుపతి బస్ స్టాండ్ నుండి బస్సు ఎక్కాము. ఈ ఫ్లైఓవర్ పేరు వచ్చి గరుడవారధి అండి. ఇది 2017 ఆ టైంలో కన్స్ట్రక్ట్ చేశారు. నాకు ఎలా గుర్తంటే మేము అప్పుడు ఇంటర్లో ఉన్నాము, అలా గుర్తనమాట. కానీ ఈ ఫ్లైఓవర్ వచ్చాక తిరుపతికి చాలా ట్రాఫిక్ ప్రాబ్లం కంట్రోల్ అయిందండి. లేకపోతే మినిమం హాఫ్ అన్ అవర్ ఇక్కడ సరిపోయేది. ఈ tirumala బస్సెస్కి వెళ్ళడం కానీ స్కూల్ బస్సెస్ కానీ చాలా ఇబ్బంది అయిపోయేది. ఈ హైవే మొత్తం కడప, మొత్తం గుంటూరు ఆ సైడ్కి అంతా వెళ్తుందండి హైవే ఇది. ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ హైవేకి ఇంకా డౌన్ అయిపోయాము. దీన్ని రైట్లో మనకి కపిల తీర్థం అనేసి టెంపుల్ ఉంటుందండి, శివుడి టెంపుల్. చాలా ప్రాముఖ్యత కలిగింది. వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి లోపల. ఇదిగోని కనపడుతుంది కదా, ఇక్కడైతే నంది ఒకటే కనపడుతుంది. ఇక దాని నుండి స్ట్రైట్ వెళ్ళిపోతే అలిపిరి. మేమైతే మెట్ల మార్గం నుండి వెళ్ళట్లేదండి, బస్సులో వెళ్తున్నాము. చిన్నపిల్లలు కదా, అందువల్ల మెట్లు వెళ్తే వెళ్ళట్లేదు,
सारे प्रोटीन्स हाई क्वालिटी नहीं होते। I trust.
మెట్ల మార్గంగా అయితే వెళ్ళట్లేదు. ఇదిగోండి అలిపిరి గరుడ, ఈయన గరుత్మంతుడు. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ అలిపిరి పాదాలు అనేసి ఉంటాయి. అక్కడ నుండి వాకింగ్ అనమాట. చాలామంది వాక్తోనే వెళ్తారు, అదే నడిచి వెళ్తారు పైకి. మేము చిన్నపిల్లలు కాబట్టి మేము వెళ్ళలేక బస్సు ఎక్కాము. దీని సైడే ఉంటుంది మనకి స్టెప్స్ ఉంటాయి. ఇంకా డౌన్ అయితే అక్కడ నుండి కొబ్బరికాయ తీసుకొని అలా పూజ చేసుకొని వెళ్ళొచ్చు పైకి. ఇంకా మేము వెళ్ళాక చెక్ పాయింట్ కాడ దిగామండి. చెక్ పాయింట్ కాడ దిగాక మన బ్యాగ్స్ అన్ని చెక్ చేస్తారు. మళ్ళీ రిటర్న్ సేమ్ మనం ఏ బస్ అయితే ఎక్కామో అదే బస్సులో ఎక్కాలి. మెయిన్ నెంబర్ చూసుకోండి, ఇక్కడ చెక్ పాయింట్ అప్పుడు దిగేటప్పుడు నెంబర్స్ చూసుకోండి, లేకపోతే వాళ్ళు వేరే బస్ అయితే ఎక్కనీరు. మళ్ళీ చెక్ చేసుకున్నాక ఇంకా బ్యాగ్స్లో ఏమీ మనం ప్లాస్టిక్ అయితే తీసుకెళ్ళకూడదండి. బేసిక్గా పైకి వాటర్ బాటిల్తో సహా ప్లాస్టిక్ అయితే కొండపైకి అలవలేదు. చూసుకోండి, ఎవరైనా కొత్త వాళ్ళైతే తీసుకెళ్ళకండి. ఈ వే చాలా బాగుంటుంది అసలుకి. ఇలా ఈ వ్యూ కానీ చాలా భలే ఉంటుంది ఈ బస్సెస్లో వెళ్ళడం. ఇక్కడ ఘాట్ రోడ్లో నాకు తెలిసి బస్సులో వెళ్ళడం చాలా సేఫ్ అండి. మీకు ఎంత కారు ఉన్నా బైక్ ఉన్నా బస్సులో వెళ్ళడం చాలా safe. Per head 90 rupees charge చేస్తారు. అప్ అండ్ డౌన్ సేమ్ కూడా తీసుకోవచ్చు, లేకపోతే మీరు అప్ మాత్రమే తీసుకోవచ్చు. అక్కడ పైన కూడా తీసుకొని మళ్ళీ తిరుపతికి అయితే రావచ్చు.
మేమైతే ఓన్లీ అప్పే తీసుకున్నాము. అంటే బేసిక్గా బయట తిరుగుదాం అనుకున్నాం కానీ అది జరగలేదు. tirumala నుండి జపాలి, ఆకాశగంగా అలా కొన్ని విజిటెడ్ ప్లేసెస్ ఉన్నాయండి. అలా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. అందువల్ల మీరు ఒకవేళ ఏదైనా ట్రిప్ వెళ్ళాలనుకుంటే మాత్రం ఓన్లీ అప్పే తీసుకోండి, అప్ అండ్ డౌన్ తీసుకోకండి. అప్ అండ్ డౌన్ తీసుకున్నారంటే మేబీ వన్ డే రిటర్న్ ఉంటుంది అనుకుంటా ticket. Maybe one day return ఉంటుంది కాబట్టి అప్ మాత్రమే తీసుకోండి. చూడండి వచ్చేసాం tirumala బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. మీరు కొత్త అయితే నాకు తెలిసి ఈ సిఆర్ఓ ఆఫీసెస్ అనే 2-3 స్టాప్స్ అయితే ఆపుతారు. అక్కడైతే దిగకండి. దిగకుండా కొంచెం అది కొంచెం తెలిసిన వాళ్ళైతే దిగి వెళ్ళిపోగలుగుతారు. ఎవరైనా కొత్త వాళ్ళైతే కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి ఎక్కడ ఆగకుండా ఇక్కడ స్టాప్కి వస్తారు. స్టాప్కి వచ్చాక దిగండి. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఇంకా మేము వచ్చేసాము. ఆ స్టాప్ నుండి రైట్ నేరుగా వస్తే మనకి ఇది ఈ ప్లేస్ వస్తుందండి. శ్రీవారి సన్నిధికి దగ్గరలో వచ్చేస్తాము. ఇక్కడ కర్పూరాలు అవన్నీ చేస్తారు, హారతి అవి ఇస్తారు ఆయనకి. ఇంకా దాని లోపలికి వస్తే మనకి కళ్యాణ కట్ట, తలనీలాలు ఇస్తారు కదండి, అక్కడ మెయిన్ కళ్యాణ కట్ట అన్నమాట. మీరు డైరెక్ట్గా బస్ స్టాండ్ నుండి పైకి వచ్చి ఇటు స్ట్రైట్ ఒక పెద్ద చెట్టు ఉంటుంది, దాని లోపలికి వచ్చేసారంటే కళ్యాణ కట్టకి డైరెక్ట్ వచ్చేస్తారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వచ్చేస్తారు. అక్కడే ఇంకా లోపలికి వెళ్దాం. వెళ్ళామండి. ఇదిగోండి మా బాబు. మనకి ఇక్కడ లాకర్స్ కూడా ఫెసిలిటీ ఉంటుంది, చూసారు కదా, లాకర్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంక పైకి హాల్లోకి వచ్చేసామండి. ఇక్కడైతే హెయిర్ కట్ చేస్తారు. మాదైతే 3 కత్తిర్లే. మనకు గుండు పాడు కావాలంటే ఇంకా కింద స్లిప్ తీసుకోవాలి, రిసిప్ట్ తీసుకోవాలి. మెయిన్ ఎంట్రన్స్ కూడా రిసిప్ట్ ఇస్తారు. మేము ఇంక 3 కత్తిర్లే కాబట్టి మాకేం రిసిప్ట్ ఏమో అవసరం లేదు. ఫుల్ గుండె అయితే మనకి కౌంటర్ నెంబర్ కూడా ఇస్తుంది, దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. ఇదిగోండి మా బాబుకి 3 కత్తిర్లు ఇచ్చాము. మా చిన్న బాబు కట్ చేసుకున్నాను గోల, అయినా కూడా కూర్చోబెట్టాడు. మధ్యలో చేయి కూడా అద్దం పెట్టాడండి కట్ చేసుకోవడని. ఇంకెలాగో అలా కట్ చేపించాము. ఇంకా అలా అయిపోగానే మా వారు పైగా ఫ్రెష్ అయిపోయామండి. ఫ్రెష్ అయిపోయి ఇంకా మళ్ళీ అక్కడ శ్రీవారి సన్నిధి కాడికి వచ్చి ఇంకా ఫొటోస్ దిగాము. ఇంకక్కడే పక్కనే లగేజ్ కౌంటర్ కూడా ఉంటుంది. మేము బేసిక్గా ఈసారి లగేజెస్ పెట్టకుండా వెళ్ళిపోయామండి. లగేజెస్ లోపల అయితే తీసుకోవట్లేదు. లగేజెస్ పెట్టకుండా వెళ్ళే కొద్దీ ఇంకా అది మొయ్యాల్సి వచ్చింది. మీరైతే బయట లాకర్స్ ఉంటాయి, పడేసి వెళ్ళిపోండి, బెస్ట్ ఆప్షన్ అది. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఇంకా సైడ్ షాప్స్ అన్నీ ఉంటాయండి. షాప్స్ అన్నీ ఉంటాయి. మీరైతే వెళ్ళేటప్పుడు ఒకవేళ 300 రూపీస్ దర్శనం అయితే మీరు పంచ తీసుకెళ్ళడం బెటర్. ఎందుకంటే ఒక్కొక్క పంచ అక్కడ 300. సుపదంలో అయితే మనకి కంపల్సరీ లేడీస్ వెస్ట్రన్ వేర్లో ఉండకూడదండి, ఇది ఎథనిక్గా ఉండాలి. శారీస్ అయితే బెటర్. మేమైతే ఇంకా మామూలు 300 రూపీస్ టోకెన్ తీసుకున్నాము. సుపదంలో ట్రై చేసాము, బట్ అక్కడ కాదంటే ఏటీసీకి పంపించారు మళ్ళీ. ఇక్కడ సుపదంలో బాలదర్శనం అని ఉంటుందండి. అంటే బిఫోర్ వన్ ఇయర్ లోపల ఉన్న పిల్లలకైతే డైరెక్ట్ మనం ఎక్కడ అప్లై చేయాల్సిన అవసరం లేదు, మనకి మెయిన్ ఎంట్రన్స్లోనే ఉంటుందండి సుపదంకి 300 రూపీస్ టికెట్స్కి వెళ్ళడం. మేము డిఫెన్స్ కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని వెళ్ళాము, కానీ మాకు ఏటీసీకి వెళ్ళమని చెప్పారు. ఇంకా దాని నుండి డౌన్ వెళ్తే మనకి డైరెక్ట్ 300 రూపీస్ దర్శనం లైన్ కనపడుతుంది. ఇదిగోండి ఇక్కడ ఏటీసీకి. కానీ ఇక్కడికి వచ్చాక మేము 9:30కి అలా వెళ్ళాము, కానీ 12:30కి అని చెప్పారు. సరే 12:30 కదా అని ఇంకా ఫస్ట్ వెళ్ళడమే ఇంకా వరాహస్వామి టెంపుల్కి వెళ్దాంలే అనేసి ఇంకా క్యాబ్ చేసుకున్నాము. మీరు కుదిరితే ర్యాపిడో చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే పైన జీప్స్, ఆటోస్ వాళ్ళు ఉంటారు. ఆటోస్ ఉండవు కానీ క్యాబ్స్ అండ్ జీప్స్ చాలా దందా ఎక్కువ. మేమైతే నార్మల్ ర్యాపిడో చూస్తే కూడా 200 అలా ఉండింది. కానీ క్యాబ్ ఒక అతను మాట్లాడితే 200 అన్నారనేసి సరే ఎక్కాము. మీరే కొంతమంది అయితే అలా ఉండరండి, కొంచెం ఎక్కువ. ఇక్కడ ఏటీసీ నుండి డైరెక్ట్గా మనం వెళ్తే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మెయిన్ ఎంట్రన్స్కి వస్తామండి. ఎవరైనా నడవాలనుకుంటే చెప్తున్నాను. మేము పిల్లలతో కాబట్టి క్యాబ్ చేసుకున్నాము. లేదు సింగిల్గా వెళ్ళే వాళ్ళైతే నడిచి వెళ్ళిపోవచ్చండి. ఎంతో కొంచెం టైం ఏం పట్టదు, మేబీ 15 మినిట్స్ పడుతుంది అంతే వరాహస్వామి టెంపుల్కి వెళ్ళడం. ఇదిగోండి ఇక్కడ నుండి డైరెక్ట్గా మెయిన్ ఎంట్రన్స్కి వస్తాం మనం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వస్తాము. నడిచి వచ్చే వాళ్ళకైతే ఇది దగ్గర, నడిచి వచ్చే వాళ్ళు డైరెక్ట్గా దగ్గర కనపడుతుంది. ఇలా బస్సుకు వచ్చిన వాళ్ళైతే కొంచెం తిరిగి రావాల్సి వస్తుంది.
ఈ వరాహస్వామి టెంపుల్ ఏంటంటే ఈ క్షేత్రపాలకుడే ఆయనంట వరాహస్వామి. ఆయన కాడే ఈయన తీసుకున్నారు అని కొంచెం మనకి కథ ఉంది. ఫస్ట్ ఈయననే దర్శించుకోవాలంట tirumalaకి వచ్చే ముందు. ఈయన దర్శించుకుంటే మనం ఏదన్నా ఆయన చెప్పుకున్నటివి జరుగుతాయని నమ్మకం అంతే. ఇలా వస్తున్నారు కదా, ఇది వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఉంటుంది. మనకి 300 రూపీస్ టికెట్స్ కానీ శ్రీవారి సన్నిధి టికెట్స్ అన్నీ ఇక్కడే అవైలబుల్ ఉంటుందండి. నడిచి వచ్చే వాళ్ళకైతే దగ్గర ఉంటుంది, డైరెక్ట్ రూట్ వస్తుంది, మనం ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు. ఇంకా దాని పక్కనే మనకి ఎస్వి మ్యూజియం వస్తుందండి. ఇదిగోండి ఎస్వి మ్యూజియం ఉంది కదా, ఇదిగో దీని ఆపోజిట్ ఏంటంటే మనకి యాక్సిస్ కార్డ్స్ ఇస్తారు నడిచొచ్చే వాళ్ళకి. ఇక్కడ హనుమాన్ టెంపుల్ కొంచెం థౌజండ్ కాదు, 1000 స్టెప్స్ 1200 స్టెప్స్ కాడ మనకి కొన్ని కార్డ్స్ ఇస్తారు, యాక్సిస్ కార్డ్స్ ఈ నడిచొచ్చే వాళ్ళకి. వాళ్ళు దీని ఆపోజిట్ ఉంటుంది, ఎస్వి మ్యూజియంకి ఆపోజిట్ ఉంటుంది. దానిలో స్లాట్స్ చూసుకొని మనం యాక్సిస్ కార్డ్స్ తీసుకొని బయటకు వెళ్ళిపోవచ్చండి. స్లాట్ చూసుకొని టయానికి వస్తే మళ్ళీ ఎంట్రీ చేస్తారు. దాన్ని ఎంట్రీ ఇక్కడ ఉంటుంది, చూసుకొని వెళ్ళొచ్చు. ఇంకా దీన్ని ఇలానే నడుచుకొని వెళ్తే మనకి కొన్ని కొన్ని చిన్న చిన్న టెంపుల్స్ కనపడతాయి, చూసుకొని వెళ్ళొచ్చు. డైరెక్ట్గా హప్ హిల్ అనమాట, అంటే పైకి వెళ్ళిపోతే మనకి టర్న్ వస్తుంది. అక్కడ ఉడిపి హోటల్స్ అని సమ్ ఆశ్రమంస్ ఉంటాయి, వాటిని టర్న్ అవ్వాలి, డౌన్ అవ్వాలి, రిటర్న్ డౌన్ అవ్వాలండి. వరాహస్వామికి ఎలా, అదే ఆ టెంపుల్కి ఎలా వెళ్ళాలి రూట్ చూసుకోండి. ఫుల్ రూట్ అయితే పెట్టాను. అక్కడ ఎవరైనా అడిగినా కూడా చెప్తారు. మీకు అంత దూరం నడవలేరు అనుకుంటే మీరు క్యాబ్ బుక్ చేసుకోవడం బెటర్. 200 రూపీస్ అన్నారు మాకైతే, మీరు మాట్లాడుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కనపడుతున్నాయి కదా కొన్ని ఆశ్రమాలు అనమాట. మనకి ఇక్కడ రూమ్స్ కొన్ని ఫ్రీ అయితే అవైలబిలిటీ ఉంటాయి, కొన్ని ఉండవు. అలాంటి వాళ్ళ కోసం ఈ ఆశ్రమంస్ ఉంటాయి. రీజనబుల్ రేట్లోనే ఉంటాయండి, మరీ ఎక్కువైతే. ఇది ఆర్య వైశ్య సమాజం వాళ్ళకి, అంటే వైశ్యాస్ ఉంటారు కదా వాళ్ళకి క్వార్టర్స్ టైప్ అనమాట. అవి మొత్తం ఇవేనండి ఇక్కడంతా. ఇంకా అక్కడ నుండి డౌన్ అయితే మనకి వెంగమాంబ అన్నప్రసాదం వచ్చిద్ది అనమాట. దాని పక్కనే అండి ఈ టెంపుల్, ఇంకెక్కడో కాదు, దాని పక్కనే. కాకపోతే మనము కన్ఫ్యూజ్ అవుతాం, ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళైతే ఈజీగా కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ షాప్స్ కానీ రూట్ కానీ ఒకేలాగా ఉంటుంది. మెయిన్ అదే కన్ఫ్యూజన్ కోసం అయితే మీరు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం క్యాబ్ చేసుకోవడం బెటర్. అక్కడ వేరే వాళ్ళని అడగడం కంటే కూడా మీరు ఎక్కడికి వెళ్ళాలి అని డైరెక్ట్గా అడిగారంటే వాళ్ళకి అర్థమైద్ది. మీరు నాంచారంటే మాత్రం ఆడ కొత్త వాళ్ళు వీళ్ళని మోసం చేయడానికి ట్రై చేస్తారు, చూసుకోండి.
ఇంకా మేము వెళ్తున్నామండి. చాలాసేపు అంటే ఒక 15 మినిట్స్ పట్టింది. ఏటీసీ కన్నా ముందే మీరు వెళ్ళిపోవడం బెటర్. అటుప్పుడైతే కొంచెం లెంత్ తగ్గుతుంది. ఇంకా అక్కడ నుండి మనకు అన్నప్రసాదం సర్కిల్ వచ్చింది కదా, దానికి పక్కన సందులోనే వెళ్ళాలండి. ఇది వరాహస్వామి టెంపుల్కి. అక్కడ ఎవరిని అడిగినా, ఎవరన్నా అడగాలనుకుంటే మీరు అక్కడ పర్సన్స్ ఉంటారు, పోలీస్ పర్సన్స్ కానీ ట్రాఫిక్ కంట్రోలర్స్ కానీ వాళ్ళు ఉంటారు, లేదా సేవ చేసే వాళ్ళు ఉంటారు. స్వీపర్స్ని అడిగినా కూడా చెప్తారండి ఎలా రూట్ వెళ్ళాలనేసి. అంతేగాని ఈ క్యాబ్స్ అలాంటి వాళ్ళు మాత్రం అడగకండి. వాళ్ళని అడిగితే మిమ్మల్ని తీసుకెళ్ళేదే తక్కువేమో కానీ రూట్ మాత్రం చాలా పెద్దది, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని ఛార్జ్ చేస్తారు. మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అక్కడ మెయిన్ కంట్రోల్ రూమ్స్ వాళ్ళు, అంటే కొంచెం పోలీసు వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగితే ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్తారు. వచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడ దగ్గరలోనే. ఇంకా మేము దిగాము. ఇంకా పే చేసేసాము. మీరు కొంచెం గట్టిగానే మాట్లాడితేనే tirumalaలో సర్వైవ్ అవుతారండి, లేకపోతే లేరు, కొంచెం మోసం చేస్తారు. ఇంకొచ్చేసాము. ఇదిగోండి, ఇదే వరాహస్వామి టెంపుల్ అండి, మెయిన్ ఎంట్రన్స్. లోపలికైతే ఫోన్ అంతగా అలో లేదండి, నాకు భయం వేసి తీయలేదు. బయట మాత్రం వ్యూ చూపిస్తున్నాను మీకు. రష్ ఉంటుంది కొంచెం, బాగా రష్ ఉండింది మేము వెళ్ళేప్పుడు. మీరు టెంపుల్కి వెళ్ళాలని ప్లాన్ చేసేటప్పుడు మాత్రం ఏ ఫెస్టివల్ లేకుండా చూసుకోండి. మాకు తెలియకుండా ఆషాఢ అమావాస్య అంట, మాకు తెలియకుండా వెళ్ళిపోయాము. దగ్గర దగ్గర 2 అవర్స్ అయ్యే దర్శనము మేము మా ఆఫ్టర్నూన్ 12కి వెళ్తే ఈవినింగ్ 5కి వదిలారండి మాకు దర్శనం. పిల్లలతో చాలా ఇబ్బంది పడిపోయాము. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మాత్రం వెళ్ళకండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అంటే కొంచెం స్టెప్స్ ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి. కొంచెం విజువల్స్ అటు ఇటు షేక్ అవుతుంటాయి, ఏమి ఇబ్బంది పడద్దండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు చేతిలో, అందువల్ల విజువల్స్ ఇదైంది. వరాహస్వామి టెంపుల్. ఇంకా క్యూ లైన్ ఉన్నిందండి మేము వెళ్ళినప్పుడు అయితే. క్యూ లైన్ పెద్ద క్యూ లైన్, అంటే 4-5 టర్న్స్ అయ్యి వెళ్ళే కొద్దికి మాకు 12 అయిపోయింది ఇక్కడే.
మేము వచ్చిందైతే 10:30, 10:45 అలా రీచ్ అయ్యాము. 12 అయిపోయింది దర్శనం అయ్యి బయట రావడానికి. చూసారు కదా, రష్ చాలామంది ఉన్నారు. దయచేసి మాత్రం సండే మాత్రం వెళ్ళకండి. ఎవరన్నా వెళ్ళారంటే మాత్రం చుక్కలే ఆ రోజు, అవ్వదు. ఒక్కొక్కసారి అంటే జనాలు ఒక్కొక్కసారి ఉంటారు, ఒక్కొక్కసారి ఉండరు. కానీ మాకు తెలియకుండా వెళ్ళడమే పొరపాటు అయిపోయింది. అయిపోయిందండి దర్శనం అయిపోయి బయట వచ్చాము. ఇంకా దాని పక్కనే మనకి మాడ వీధులు అంటారు కదా, అంటే మాడా స్ట్రీట్స్ అంటారు. స్వామివారికి ఇది పల్లకి సేవ అలాంటివి ఉత్సవాలు జరుగుతాయి కదా, బ్రహ్మోత్సవాలు అలా జరిగినప్పుడు తిరిగే స్ట్రీట్స్ అన్నమాట ఇవి. 4 స్ట్రీట్స్ ఉంటాయి. మనకి స్వామి టెంపుల్ నుండి పక్కకు రాగానే ఈ స్ట్రీట్స్ ఉంటాయి అన్నమాట. వెళ్ళడమే డైరెక్ట్గా వెళ్ళిపోతే మనకి మ్యూజియం చూపించాను కదా మీకు, ఆ గేట్కి వెళ్ళిపోతామండి డైరెక్ట్గా. మళ్ళీ మీరేమి వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. పక్క పక్కనే, కాకపోతే రూట్స్ తెలియాలి మనకి tirumalaలో తిరగాలంటే. రూట్స్ తెలియకపోతే ఇంకేం అర్థం కాదు. మనం ఏ రూట్లో అయినా వెళ్ళిపోయామంటే ఇంక కొండంతా చుట్టాల్సి వచ్చింది. మేము ఒకసారి అలా ఫేస్ చేసాము. ఫస్ట్ వెళ్ళినప్పుడు, అంటే అప్పుడు మాకు కొత్తగా మ్యారేజ్ అయింది, తర్వాత వెళ్ళాము. అంతగా తెలీదు, వెళ్ళకపోయే కదా మొత్తం కొండంతా ఒక 2-3 రౌండ్స్ వేసాం తెలియకుండా. ఆ ఆఫీస్ కానీ ఈ ఆఫీస్ కానీ ఒకేలాగా ఉంటాయి రూట్స్, కాబట్టి వెళ్ళే వాళ్ళు కాస్త జాగ్రత్తగా వెళ్ళండి. ఇదిగోండి ఇదంతా మాడా స్ట్రీట్స్ అంటారు. ఇంకా మా పిల్లలు బాగా పరిగెత్తి ఆడుకోవడం బాగా చేశారండి ఇక్కడ. ఇక్కడేమో ఆడారు, లైన్లలోకి వెళ్ళేటప్పటికేమో నిద్రపోయారు. మొయ్యలేక తెచ్చాం వీళ్ళని. చాలా చల్లగా ఉంటాయండి ఈ మాడా స్ట్రీట్స్ మాత్రం, చాలా విశాలంగా ఇదిగా ఉంటుంది. మనకు అక్కడికి వెళ్ళగానే కొంచెం టెంపుల్ వైబ్స్ అనేటివి ఆల్రెడీ వస్తాయి. ఎంతటి నాస్తికుడికైనా నేచర్ని చూడగానే మనకి కొంచెం ఉందామా అన్న ప్రశాంతత ఉంటుంది. దానికోసమన్నా tirumalaకి వెళ్ళాలండి ఒక్కసారన్నా, జీవితంలో ఒక్కసారన్నా. మీరు ముస్లిం అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు, కానీ ఒక్కసారన్నా వెళ్ళడం చాలా ఇది. నేను దేవుడి గురించి చెప్పట్లేదండి, దేవుడి గురించి అయితే కాదు. మీకు నమ్మకం ఉంటే వెళ్ళండి, లేకపోతే లేదు, అంతవరకే. కానీ కొంచెం టూరిస్ట్ ప్లేస్ కన్నా చూడాల్సిన ప్లేస్ మాత్రం tirumala. ఇంకా మేము అక్కడ నుండి వచ్చేటప్పుడు ఇక్కడ కనపడింది కదా ఒకటి ఇంకా అక్కడ నుండి వచ్చేసామండి. నైట్ 7 అయిపోయింది ఇంకా రిటర్న్ అయ్యే కొద్దికి. అప్పటికే మాకు ఇంక ఒళ్ళు పులిసిపోయింది, అందువల్ల కొన్ని కొన్ని విజువల్స్ తీయలేదు. ఇంకా మేము ఎలక్ట్రిక్ బస్ ఎక్కామండి. ఎలక్ట్రిక్ బస్ అయితే మనకి పర్ 2 హెడ్ వచ్చి 225 రూపీస్ ఛార్జ్ చేశారండి. ఇంకా మాకు అలసిపోయింది, మా చిన్నోడైతే నిద్రపోయాడు బస్సులోనే. ఇంక రిటర్న్ అయిపోయాము.
ఇక్కడ రథం ఉంది, అది అర్జునుడి రథం, అదే శ్రీకృష్ణుడు తోలుతారు కదా ఆ రథం స్పాట్ అన్నమాట. దూరంగా ఉంది కాస్త. ఉండాలనుకున్న వాళ్ళు ఉండొచ్చండి, రూమ్స్ కూడా ఉంటాయి పైన అవైలబిలిటీలో ఉంటుంది. మనకి రూమ్స్ కావాలంటే బిల్డింగ్ చెప్తారు, ఆ పేరైతే నాకు ఐడియా రావట్లేదు, పైన కనుక్కుంటే చెప్తారు. ఆ బిల్డింగ్లోకి వెళ్ళి అడిగామంటే మనకి, కాకపోతే మీకు రూమ్స్ కావాలంటే 11 పైనే వెళ్ళండి. మార్నింగ్ 11 లోపల వెళ్తే అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది, తర్వాత కొంచెం కష్టము. వెళ్తే మనకి వాళ్ళు ఒక స్లిప్ లాంటిది ఇస్తారు, అది ఇచ్చిన 2 అవర్స్కి మనకి మెసేజ్ వచ్చింది అనమాట, ఎక్కడ రూమ్ అనేసి. 50 రూపీస్ ఉంటుంది, 100 రూపీస్ ఉంటుంది, మన అఫోర్డబిలిటీ, మన ఇష్టం, మనం ఎంతైనా తీసుకోవచ్చు. ఇంకా రిటర్న్ అయిపోయామండి. రిటర్న్ అయిపోయాం. ఇదైతే తిరుపతి సిటీ విజువల్స్ అండి, నైట్ టైము భలే ఉంటుంది అసలు. ఆ షార్ట్ మాత్రం ఎవరు మిస్ కాకండి. మనం బస్సులో నుండి రిటర్న్ అయ్యేటప్పుడు Tirupati full city view night time చాలా బాగుంటుంది. నాకైతే సైడ్ వచ్చింది దానివల్ల కొంచెం బ్లరీ బ్లరీ విజన్స్ వచ్చాయి, లేకపోతే చాలా బాగా వచ్చేది. నా వరకు ట్రై చేశాను చూపించడానికి. ఇదిగోండి కొంచెం ఇక్కడ క్లియరెన్స్ ఉంటుంది. ఇది ఘాట్ రోడ్స్ ఇంకా చూపించాం కదా, అలిపిరి. సేమ్ రిటర్న్ అయిపోయాం. ఇంకా మేము ఇంటికి వచ్చే కొద్దికి 8 అయిపోయిందండి టైము. ఇంకా లడ్డు అవంతా తీసుకున్నట్టు మా కార్ ఫోన్స్ ఉండవు కదా, డిపాజిట్ చేసేసాము కాబట్టి ఆ విజువల్స్ లేవు. ఇంక తీసుకొని రిటర్న్ అయిపోయాము. ఇదైతే అలిపిరి స్టేషన్. అలిపిరికి వచ్చేసాము. అదే ఆ స్వామిని మాత్రం భలే ఉన్నారండి. ఈ గురువారం వెళ్తే ఎవరికైనా నిజరూప దర్శనం దొరికిద్ది. అది ఒక్కసారన్నా చూడాలి, జీవితంలో ఒక్కసారన్నా చూడాలి. ఏంటంటే అలంకరణ ఏమి ఉండదు ఆయనకి, ఉత్తి ఉత్తరీయంతో ఉన్నాడనమాట. మాకు మాత్రం చాలా బాగా జరిగిందండి దర్శనం. ఇంకే ఇదే అండి ఈరోజు వ్లాగ్ అంటారో లేదా వీడియో అంటారో తెలీదు. ఇది మేము ఈరోజు ఇంకా ట్రిప్, మా దృష్టిలో అయితే tirumala ఒక ట్రిప్పేనండి. పర్ ఇయర్ 2 టైమ్స్ వెళ్ళాల్సిందే, పిల్లలతో అయినా ఎట్లయినా. ఆ దేవుడు అట్టా కనకరించాడు మమ్మల్ని. మీరు కూడా వెళ్ళాలంటే వెళ్ళండి. Thanks for watching.